హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర రెండో రోజు వినాయక నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. ఎన్టీఆర్ మార్గ్, పీవీ మార్గ్, ట్యాంక్ బండ్లో గణేష్ విగ్రహాలు భారీగా నిలిచిపోయాయి. నిమజ్జనానికి రాత్రి నుంచి బారులు తీరాయి వేలాది గణనాథ విగ్రహాలు. భారీ విగ్రహాలు వస్తుండటంతో నిమజ్జనాలు నెమ్మదిగా సాగుతున్నాయి. దాంతో రోడ్లపైనే విగ్రహాలు నిలిచిపోయాయి. ఎన్టీఆర్ మార్గులో ఒకవైపు రోడ్డును క్లియర్ చేస్తున్నారు పోలీసులు. విగ్రహాలను జలవిహార్, పీపుల్స్ ప్లాజా వైపునకు మళ్లిస్తున్నారు. నిమజ్జనం కోసం పీపుల్స్ ప్లాజా నుంచి ఎన్టీఆర్ మార్గ్ వైపుకు మళ్లించారు. జనరల్ పబ్లిక్ వాహనాల రాకపోకలకు రోడ్డును క్లియర్ చేస్తున్నారు. ట్యాంక్ బండ్పై ఇంకా 5,000 విగ్రహాలు నిమజ్జనం కోసం వెయిట్ చేస్తున్నాయి. మధ్యాహ్నం వరకు నిమజ్జన కార్యక్రమం కొనసాగనుంది.
ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्। एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्।
మహాదేవసుతం महादेवसुतं गुरुगुहनुतं महादेवसुतं गुरुगुहनुतं मारकोटि प्रकाशं शान्तं महादेवसुतं गुरुगुहनुतं मारकोटि प्रकाशं శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహన.
నిమజ్జనం కోసం నిరీక్షిస్తున్నాయి. మొత్తం సిటీ సరౌండింగ్స్ లో ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా నిన్న రాత్రి నిమజ్జనం కోసం మొదలై ట్యాంక్ బండ్ పరిసరాలకు చేరుకున్నాయి. ఎన్టీఆర్ మార్గ్లోనే వందలాది విగ్రహాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఎన్టీఆర్ మార్గులో అవతల వైపు రోడ్డు నుంచి పీవీ మార్గ్ వైపు మళ్లిస్తున్నారు. పీవీ మార్గ్ మొత్తాన్ని కూడా హోల్డింగ్ ఏరియాగా పెడుతున్నారు. ఎందుకంటే ఈరోజు వర్కింగ్ డే, చాలా మంది ఉద్యోగాల నిమిత్తం, పనుల నిమిత్తం, అందులోనూ స్కూల్స్, కాలేజ్ కూడా వర్కింగ్ డే ఉన్నాయి కాబట్టి అందరూ వెళ్లాల్సినటువంటి రూట్స్ ఇవన్నీ. ముఖ్యంగా ఇది ప్రధాన రహదారిగా ఉంటుంది. చాలా మంది Himayat Nagar, Narayanguda, RTC X road ఈ ప్రాంతాల నుంచి సిటీలో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఎన్టీఆర్ మార్గ్ మీద నుంచే వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఇప్పటికే వేలాది విగ్రహాలు ఉండడంతో చాలా మటుకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. జనరల్ ట్రాఫిక్ కి అంతరాయం కలుగుతోంది కాబట్టి ఇమీడియట్ గా ఈ రూట్ ను క్లియర్ చేయాలి అని చెప్పి పోలీసులు భావిస్తున్నారు. ఒకసారి మనం లెఫ్ట్ సైడ్ ఎన్టీఆర్ మార్గ్ రోడ్ను కనుక చూస్తే ఆ రోడ్లో విగ్రహాలను చాలా ఫాస్ట్ గా మూవ్ చేస్తున్నారు. ఎందుకంటే వన్ సైడ్ రూట్ నన్నా క్లియర్ చేస్తే ఈజీగా అటు నుంచి ట్రాఫిక్ ను మళ్లించవచ్చు, లేకపోతే అటు నుంచి వాహనాల రాకపోకలు స్టార్ట్ చేయొచ్చు అని పోలీసులు భావిస్తున్నారు. ఎన్టీఆర్ మార్గ్ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా పీవీ మార్గ్కు పంపించి పీవీ మార్గులో హోల్డింగ్ ఏరియాగా పెట్టి అక్కడ విగ్రహాలన్నింటినీ ఉంచిన తర్వాత అటు జలవిహార్ దగ్గర యూటర్న్ చేసుకొని జలవిహార్ నుంచి పీపుల్స్ ప్లాజాలో కొన్ని విగ్రహాలను, ఆ తర్వాత పీపుల్స్ ప్లాజాలో ఎక్కువ స్థాయిలో విగ్రహాలు చేరితే వాటన్నిటిని ఎన్టీఆర్ మార్గ్ మీదుగా మళ్లిస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ మార్గ్లో కూడా ఇంకా విగ్రహాలు కనుక ఉంటే, ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటే వాటన్నిటిని కూడా ట్యాంక్ బండ్ వైపు మళ్లిస్తున్నారు. ఎంత త్వరగా వీలైతే ఇమీడియట్ గా ఫాస్ట్ గా విగ్రహాల నిమజ్జనం చేసేందుకు అటు పోలీసులు కూడా ప్రయత్నిస్తున్నారు. భారీ విగ్రహాలు ఉన్నా కూడా ఇమీడియట్ గా ముందు నుంచే వాటన్నిటిని క్లియర్ చేయించి క్రేన్ నెంబర్స్ వాళ్ళకి అలాట్ చేసినటువంటి నెంబర్సే కాకుండా ఆల్టర్నేట్ గా ఏ క్రేన్ దగ్గర ఖాళీ ఉంటే ఆ క్రేన్ వైపు వాటన్నిటిని పంపించి నిమజ్జనం చేస్తున్నారు. ప్రస్తుతం నిమజ్జనాలు కొనసాగుతున్నాయి, మనం చూడొచ్చు. అయితే వీటన్నిటిని కూడా పీవీ ఎక్స్ప్రెస్ నుంచి వచ్చి పీవీ మార్గ్ వైపు నుంచి వచ్చినటువంటి విగ్రహాలను అక్కడ నిమజ్జనం చేస్తా ఉన్నారు. మనం ఒకసారి దూరంగా చూస్తే పీవీ మార్గ్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి 8 క్రేన్లు కూడా కనిపిస్తున్నాయి. అక్కడ కూడా విగ్రహాలను నిమజ్జనం చేస్తున్నారు. ఇన్కేస్ అక్కడ ఫ్లోటింగ్ ఎక్కువైనటువంటి విగ్రహాలన్నింటినీ కూడా ఇటు ఎన్టీఆర్ మార్గ్ వైపు మళ్లిస్తున్నారు. అంటే ఇప్పుడు పోలీసులు చేస్తుందంతా ఏంటంటే ఇప్పటికే నారాయణ కూడా ఒకవైపు మార్గాన్ని మొత్తం క్లియర్ చేశారు. తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి వచ్చేటటువంటి వాహనాలను అటు విగ్రహాలన్నింటినీ కూడా క్లియర్ చేసి వన్ సైడ్ రోడ్ ఓపెన్ చేస్తే వాహనాల రాకపోకలకు ఈజీగా ఉంటుంది. చాలా మటుకు 10 ఆ తర్వాత ఆఫీసులకు వెళ్ళాలంటే 9 ఈ టైం నుంచి బయలుదేరుతూ ఉంటారు కాబట్టి ఒక 9 to 12 estimation టైంగా పెట్టుకొని ఆ టైంలో రాకపోకలకు ఎంత పాసిబిలిటీ ఉంటే ఆ టైం పాసిబిలిటీగా ఆ రోడ్స్ను ఓపెన్ చేసేందుకు ట్రై చేస్తున్నారు. కాసేపట్లో తెలుగు తల్లి ఫ్లైఓవర్ను కూడా ఓపెన్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇన్కేస్ అది కూడా ఓపెన్ అయితే మాత్రం జనరల్ ట్రాఫిక్ కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు ఎన్టీఆర్ మార్గ్లో ఉన్నటువంటి మరొక వేను కూడా స్టార్ట్ చేసి జనరల్ పబ్లిక్ని అలో చేస్తే వీటన్నిటిని కూడా ఖైరతాబాద్ ఫ్లైఓవర్ మీదుగా అక్కడి నుంచి మిగతా ప్రాంతాలకు చేరుకునే అవకాశం కూడా ఉంటుంది. ప్రస్తుతానికైతే ఖైరతాబాద్ ఫ్లైఓవర్ ఇంకా క్లోజ్డ్గానే ఉంది. ఖైరతాబాద్ ఫ్లైఓవర్ కనుక ఓపెన్ చేస్తే ఇన్ కేస్ అక్కడి నుంచి వచ్చేటటువంటి వాహనాలకు కూడా అక్కడి నుంచి వచ్చేటటువంటి రూట్ కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉంది. సో ప్రస్తుతానికి ఇంకా విగ్రహాలన్నీ అటు ఐమాక్స్ ఈ ప్రాంతాల్లో ఇంకా ఉన్నాయి కాబట్టి ఖైరతాబాద్ ఫ్లైఓవర్ను ప్రస్తుతానికైతే క్లోజ్ చేసి ఉంచారు. ఒక గంట తర్వాత ఖైరతాబాద్ ఫ్లైఓవర్ను కూడా ఓపెన్ చేసి ఎన్టీఆర్ మార్గులో ఏదైతే రూట్ క్లియర్గా భావిస్తున్నారో ఆ రూట్ నుంచి వాహనాల రాకపోకలను కూడా అనుమతించే అవకాశం ఉంది.
Okay, thank you Ravi.